హాయ్ అండి, మెత్తటి పువ్వు లాంటి ఊతప్పం కావాలంటే ఇలా ఒకసారి ట్రై చేయండి. ఒకటి ఉడికించుకున్న ఆలుగడ్డ తీసుకునేసి అది బాగా మెత్తగా పిసుక్కుందాం అండి. ఎక్కడ గడ్డలు లేకోకుండా ఉండలు లేకోకుండా బాగా పిసుక్కుందాం. ఇలా పిసుక్కునేసి దోసపిండి వేసుకుందాం అండి. మనం నార్మల్గా రుబ్బుకుంటాం కదా, అదే దోసపిండి వేసుకునేసి రుచికి సరిపడా సాల్ట్ వేసుకునేసి ఈ ఆలుగడ్డ పిండిలో మొత్తం మిక్స్ అయిపోవాలండి. అసలు ఎక్కడా కనిపించుకోకుండా మనం మిక్స్ చేసుకోవాలి. లేదు అంటే మీరు ఒక రౌండ్ మిక్సీ కూడా వేసుకోవచ్చండి. చూడండి, ఆలుగడ్డ అంతా బాగా మిక్స్ అయిపోయింది కదా పిండిలో. ఇప్పుడు మనం ఊతప్పం వేసుకుందాం అండి. పెనం వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆయిల్ రాసేసి ఇలా కొద్దిగా లావుగానే వేసుకోవాలండి ఊతప్పం అంటే. ఇలా వేసుకునేసి తురుముకున్న క్యారెట్, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర. కావాలంటే ఇంకా పుదీనా కూడా వేసుకోవచ్చు, నా దగ్గర లేదు కాబట్టి నేను వేయలేదు. ఇలా అంతా బాగా వేసుకునేసి రెండు వైపులా ఆయిల్ వేసుకొని బాగా ఫ్రై చేసుకుందాం అండి, గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా. ఇది నార్మల్ మనము తినే ఊతప్పం కన్నా ఈ ఊతప్పం చాలా అంటే చాలా మెత్తగా పువ్వులాగా ఉంటుందండి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, బాగా కాలింది కదా ఒక సైడు. ఇప్పుడు ఇంకో సైడ్ కూడా బాగా కాల్చుకుందాం అండి. చూడండి, ఆనియన్ క్యారెట్ ఎక్కడ ఊడిపోకుండా అలాగే దోశ కతుక్కుంది కదా. ఇలాగే మిగతా ఊతప్పాలన్నీ వేసుకునేస్తామండి. ఈ దోశ వేసిన తర్వాత కొద్దిగా పిండి వేగిన తర్వాత అలా ఏం లేదండి, మనం దోశ వేసుకుంటేనే మనము క్యారెట్ ఆనియన్ అన్నీ వేసుకునేస్తే మనకు పిండికి అతుక్కునేస్తాయండి, బాగా ఊడిపోకుండా బాగా వస్తుంది. మీరు కావాలంటే నెయ్యి వేసుకొని కూడా రోస్ట్ చేసుకోవచ్చండి. బటరు నెయ్యి ఏది కావాలన్నా వేసుకొని మనము ఇలా కాల్చుకునేస్తే చాలా టేస్టీ టేస్టీ అండ్ ఈజీ ప్రాసెస్లో ఊతప్పం అయితే రెడీ అయిపోతుందండి. దీనికి పల్లీల చట్నీ, కొబ్బరి పచ్చడి, టమాటో పచ్చడి కూడా చాలా బాగుంటుందండి. చూడండి, వేడి వేడి ఊతప్పం రెడీ అయిపోయిందండి. మీకు ఈ వీడియో లైక్ అవుతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేసుకోండి. ఎవరైతే నా వీడియోలు సబ్స్క్రిప్షన్ చేసుకోకుండా చూస్తున్నారో వాళ్ళందరూ సబ్స్క్రిప్షన్ చేసుకోండి. Thank you.